Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి మే ఆరవ తారీఖు కొరకైన వాగ్దానం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసే ఉన్నది. కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. దైవ సంకల్పానికి సంబంధించి దేవుని పిల్లలు నేర్చుకోవలసినవెన్నో రహస్యాలు ఉన్నాయి. వారితో ఆయన ప్రవర్తించే తీరు చూసేవారికి కొన్నిసార్లు అర్థం కానట్టుగాను భయంకరమైనవిగాను కనిపించవచ్చు. మనలో ఉన్న విశ్వాసం అయితే ఇంకా లోతుకి గమనిస్తుంది. ఇది దేవుని రహస్యం. మీరైతే పై పైన చూస్తారు, నేనైతే వీటి వెనుక దాగున్న పరమార్థాన్ని చూస్తాను అంటుంది. ఒక్కసారి వజ్రాలను అస్తవ్యస్తంగా ఏదో ఒక కాగితంలో పొట్లం కడుతుంటారు. అవి విలువైనవి, ఇతరులు గమనించకుండా చేయటానికి. అరణ్యంలో ప్రత్యక్ష గుడారాన్ని కట్టినప్పుడు బయట నుండి చూస్తే దాన్ని కట్టడానికి ఖరీదైన సరుకులేమీ ఉపయోగించలేదు. దాని విలువ అంతా లోపల ఉన్నది. పైకి కనిపించే ఆ పొట్టేలు చర్మం, మేక వెంట్రుకలు లోపల ఉన్న వైభవాన్ని ఎంత మాత్రమూ చూపించడం లేదు. ప్రియమిత్రులారా, దేవుడు మీకు ఖరీదైన బహుమతులు పంపించవచ్చు. వాటి మీద చుట్టిన కాగితం మురికిగా గరుకుగా ఉంటే కంగారు పడకండి. అవి ప్రేమ, జ్ఞానం, దేవుని కరుణల ఊటలని ఏమాత్రం సందేహించకుండా నమ్మండి. ఆయన పంపిన వాటిని స్వీకరించి ఆయన మంచితనం మీద నమ్మకం ఉంచినట్లయితే అంధకారంలో అయినా సరే దేవుని మర్మాలు మనకి తేట తెల్లమవుతాయి. మగ్గం తిరగడం మానేదాకా, నేతగాని చేతులు ఆగేదాకా వస్త్రంలో వన్నెల అర్థం కావు. పరలోకంలోని పరమశాలివాని చేతిలో వెండి పసిడి దారాలెంత ముఖ్యమో ఆయన సంకల్పం నెరవేరాలంటే నల్ల దారాలంత ముఖ్యం. క్రీస్తు ఎవరినైతే మచ్చిక చేసుకుని తన స్వాధీనంలోనికి తీసుకుంటాడో అతడు పరిస్థితులన్నిటినీ మచ్చిక చేసుకోగల సమర్థుడు. పరిస్థితులు మిమ్మల్ని ఇటు అటు నొక్కి వేధిస్తున్నాయా? దూరంగా నెట్టేయకండి. కుమ్మరివాడి చేతులవి. ఆ పరిస్థితుల నుండి తప్పించుకోవడం వల్ల కాక క్రమశిక్షణతో భరిస్తే ఆయన పనితనం బయటపడుతుంది. నిన్ను ఆయన ఘనతకి తగిన పాత్రగా మలచడమే కాదు, నీలో దాక్కున్న శక్తి సామర్థ్యాలను బయటకు తేవడం కూడా ఆయన చేస్తున్నాడు. హల్లెలూయా.